Hi, liver curry. ఈ లివర్ కర్రీ కోసం చిన్నప్పుడు కట్టప్పలా యుద్ధాలే చేసేవాళ్ళమండోయ్. అలాంటిది మటన్ లివర్ కర్రీని తయారు చేసేద్దాం పదండి. ముందుగా దీనికోసం మసాలా చేసేద్దాం. ఒక మిక్సీ గిన్నెలో ఓ ఆరేడు జీడిపప్పులు, ఐదు వెల్లుల్లి రేకలు, కొంచెం జీలకర్ర, దోసపప్పు, గసగసాలు, ధనియాలు, అలానే మిరియాలు వేసేసి కొంచెం నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకుని పక్కనెట్టేసుకోండి. తర్వాత లివర్ ని ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఉడికించేసుకుని పక్కనెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయిలో నూనె వేసుకుని నూనె బాగా వేడెక్కిపోయిన తర్వాత చిన్నగా కోసేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి బాగా ఏగిపోయిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క, జాపత్రి, అనాస పువ్వు, జాజికాయ వేసేసి బాగా కలిపేసుకుని బంగారం రంగులోకి వచ్చే వరకు వేపేసుకోండి. అది కాస్త వేపేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న లివర్ వేసేసుకోండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లో ఓ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు వేపేసుకోండి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, 3 చెంచాల కారం, తగినంత ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీళ్ళేసి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ఉడికించేసుకోండి. తర్వాత మూత తీసి ప్రిపేర్ చేసేసుకున్న తడి మసాలా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో పెట్టి ఉడికించేసుకుంటే మటన్ లివర్ కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. ధైర్యాన్ని దత్తత తీసుకుని దేశ ద్రోహులకి దడ పుట్టించినట్టు ఉంటుందండి. నచ్చితే లైక్ చేసేసి, సబ్స్క్రైబ్ చేసేసి, అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. ఉంటాను మరి.